Namaste. Dear friends, with this episode, today we are going to close the correction of the words and we are going to learn some more new activities which are useful to the students, to all the people. It gives not only entertainment, but it educates us also. So let us proceed to this episode and know what are the small confusions for those who are not familiar with the Telugu language, Telugu script, and who want to aspire and score very good marks in Telugu out of interest or out of enthu or to reach their goal. So wishing all the best to the aspirants and with big pranams to all elders. Now I am going to continue this episode. Thank you one and all. Namaste. ఈరోజు మనము వర్ణమాలలోని పదాలను సరిచేయటంలో వచ్చే తికమకలు ఏ విధంగా ఉంటాయి, అది తెలుగు మాతృభాష అయిన విద్యార్థులకి కానీ పెద్దలకి కానీ, లేకపోతే కొన్ని కారణాల వల్ల మరిచిపోయి మళ్ళీ నేర్చుకుందామనే కుతూహలంతో ఉన్న వాళ్ళకి కానీ ఏ విధంగా ఉపయోగపడుతుంది అని ఆలోచిస్తూ ఒక చిన్న, ఇది మాత్రం సాంప్రదాయబద్ధం కాదు, సాహితీకారులు చెప్పింది కూడా కాదు, కానీ ఏదో చిన్న కిటుకులు, వాటి వల్ల మనకి చిన్న చిన్న తికమకలు పోతాయి అనే సదుద్దేశంతో ఈనాటి ఎపిసోడ్ని మనం ప్రారంభిస్తున్నాము. నాకు తెలుసు మీరందరూ సహృదయులు, సాహితీవేత్తలు. ఏది చెప్పినా కూడా దాన్ని అందులో ఉండే క్షీరనీర న్యాయంలాగా అందులో ఉండే మంచిని మాత్రమే తీసుకుని, ఒకవేళ తప్పులు దొర్లినా కూడా పెద్ద హృదయంతో వాటిని మన్నించేసి ముందు ముందు ఎపిసోడ్లు చేయటానికి నాకు మరింత ప్రోత్సాహాన్ని ఇస్తారని తలుస్తూ మీ అందరికీ నమస్కరిస్తూ నేను ఈ ఎపిసోడ్లోకి వస్తున్నాను. రండి. మొట్టమొదటిగా మనం ఇప్పటి వరకు ఏ ఏ విధాలుగా మనకి గుణింతాలలో కానీ, మహాప్రాణాక్షరాలలో కానీ, ప్రథమాక్షరంలో కానీ పదములో చేరకూడని చెయ్యకూడని అక్షరాలని ఉంచి వాటిని సరిచేసే అభ్యాసాన్ని ఇస్తారో గమనించాము. ప్రస్తుత ఎపిసోడులో సామాన్యంగా ఎక్కడ ఎక్కడ మనం తికమక పడుతూ ఉంటాము, ఏ విషయాలను గమనించటంలో కొంచెము ఆలస్యం జరుగుతుంది అనే దాని గురించి ముచ్చటించుకుందాము. ఇక్కడ నేను గమనిక అని ఒక అంశాన్ని పెట్టి సారీ అండి, give me a moment. Give me a moment. Thank you. ఇక్కడ మనము గమనిక అని ఒక అంశాన్ని పెట్టాము. ఈ గమనికలో ఏం చేస్తున్నాము? మనము అక్షరాన్ని రాయటం ప్రారంభించిన తర్వాత ఆ అక్షరం యొక్క కొసని కుడివైపుకు తిప్పుతున్నామా, ఎడమ వైపుకి తిప్పుతున్నామా? సగం వరకు అదే విధంగా రాస్తూ అక్కడి నుంచి కుడివైపుకి తిప్పితే ఏ అక్షరం అవుతుంది, అది అచ్చు ఏ అచ్చు అవుతుంది, ఎడమ వైపుకు తిప్పితే అది ఏ అచ్చుగా మారుతుంది అనేది మొట్టమొదటి అంశం. ఈ అంశంలో ఈ ఆ అనేది తీసుకుని ఈ ఆ అనేది రాయటంలో ఇంతవరకు ఒకటే విధంగా రాస్తున్నాం. ఆ అనేది రాయటంలో కూడా ఇంతవరకు ఒకటే విధంగా రాస్తున్నాం. కానీ ఏది అయితే మన వైపుకి ఎడమ వైపుకి తిప్పుకుంటున్నామో అది హ్రస్వ అకారము, మొదటి అచ్చు. దేన్నైతే మనం కుడివైపుకి మెలిక తిప్పుకుని బయట నుంచి తీసుకొచ్చి కలుపుతున్నామో అది దీర్ఘ అకారము, దీర్ఘము. మన వైపుకి ఎడమ వైపుకి కనుక మన గీతని, మన రాతని కనుక ఇక్కడ మొదలుపెట్టి ఈ విధంగా తీసుకొచ్చి ఎడమ వైపుకు తిప్పితే అది హ్రస్వము ఆకారాల్లో. కుడి వైపుకు తిప్పి మెలిక తిప్పి తీసుకొస్తే దీర్ఘము. మొట్టమొదటిగా మనం గమనించాల్సింది ప్రథమ అచ్చుల జతలో ఏ అక్షరాన్ని, ఏ అచ్చుని ఎడమ వైపుకి తిప్పి రాస్తున్నాము. అచ్చు హ్రస్వం అయినప్పుడు, ప్రథమ అచ్చు అయినప్పుడు దానిని ఎడమ వైపుకి తిప్పి రాస్తున్నాము. దీర్ఘము అయినప్పుడు కుడివైపుకి తిప్పి అక్కడ ఒక చక్కటి సున్నాలాగా కూడా మనకి అమురుతోంది, దాన్ని చేసి అంటే ఒక మెలికని తిప్పి మళ్ళీ ఇటువైపు తీసుకొస్తున్నాము. ఆకేమో ఏం మెలికలు తిప్పట్లేదు, గీతని ఇట్లా మన వైపుకు తెచ్చేస్తున్నాము. ఆ అనేటప్పుడు దాన్ని కుడివైపుకి మెలిక తిప్పి మళ్ళీ మన వైపుకి తెచ్చుకుంటున్నాము. ఇది గమనించవలసిన మొదటి అంశము. రెండవది, పైన ఏది పెడుతున్నాము, పక్కగా ఏది పెడుతున్నాము. Top, where we are keeping that the top for which letters and for side for which letters. ఇక్కడ కనుక మనం చూసుకుంటే ఈ రెండు అక్షరాలు కూడా మొదట ఇదే విధంగా ఉన్నాయి, గమనించండి. పైన పెట్టినప్పుడు ఓగా మారింది. పక్కన పెట్టినప్పుడు దీన్ని జాగా మారింది. అదే కాకుండా కవర్గంలోని పంచమాక్షరము అనునాసికమైన జ్ఞా జ్ఞా కూడా ఇదే విధంగా ఉంది. అంటే ఈ మూడు వర్ణములు రావటానికి మొట్టమొదట మనం మూలంగా రాసేది ఇది ఒక్కటే. ఓ రాసేటప్పుడు ఈ విధంగా అంటున్నాము, జా రాసేటప్పుడు దీన్ని తెలిపేసి ఈ విధంగా అంటున్నాము, జ్ఞా రాసేటప్పుడు ఈ విధంగా అంటున్నాము. అదే కాకుండా ఓ అనే హ్రస్వం మనకి వర్ణమాలలో ఉంది, అచ్చు. అదే ఒకటి మనం మాట్లాడుకుంటాం కదా వనరగా, అలాంటి దాంట్లో ఓ ఉంది. ఆ ఓ అచ్చుని యథాతథంగా తీసుకుని దాని మీద కనుక ఇలా కోడి పింఛములాగా కనుక ఇస్తే ఓ అవుతుంది. పైన ముట్టుకోకుండా పక్క నుంచి ఈ విధంగా ఇస్తే జా అవుతుంది. ఇలా కూడా కాకుండా ఇక్కడ ఒక గుర్తులాగా వేస్తే క ఖ గ ఘ ఞ. నేను మళ్ళీ మనవి చేసుకుంటున్నానండి, ఇది తెలుసుకోవటానికి ఉపయోగపడే ఒక చిట్కానే కానీ ఇది ఏ శాస్త్ర పద్ధతి కాదు. కాబట్టి పెద్దలందరూ సహృదయంతో నన్ను మన్నిస్తారని అభ్యర్థిస్తూ నేను మళ్ళీ ముందుకు పోతున్నాను. ఇక్కడ షార్ట్, లాంగ్. షార్ట్ అంటే ఇక్కడ ఈ ఓ గురించే మళ్ళీ మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు ఇవి రెండు కూడా ఈ ఓ అనే ఒక అచ్చుకు సంబంధించినవి. ఓ ఎలా రాస్తామో మూలం ఇక్కడ అదే ఉంది, ఇక్కడ అదే ఉంది, ఇక్కడ అదే ఉంది, ఇక్కడ అదే ఉంది, ఇక్కడ అదే. ఈ ఐదు వర్ణాల్లో కూడా మూలంగా మనకి ఓ అనే అచ్చు కనిపిస్తుంది నిశితంగా చూస్తే. ఇక్కడ పొట్టిగా చేస్తున్నాం, ఇక్కడ మొదలు పెట్టింది ఇక్కడ ఇంతవరకే ఆపేస్తే అది అచ్చు. ఆ విధంగా ఆపకుండా షార్ట్ లాంగ్ ఆపకుండా ఇలా పొడుగు తీసుకెళ్ళామనుకోండి బా అనే హల్లు. అదే విధంగా అక్షరం మొత్తం హల్లు కానీ అక్షరం మొత్తం ఎక్కడ మధ్యలో ఎటువంటి కొంచెము కూడా గ్యాప్ లేకుండా విడివిడిగా కనిపించకుండా ఉండేవి కొన్ని ఉన్నాయి. అదే విధంగా ఉంటూ మధ్యలో కొంచెమే తలకట్టుకి కింద ఉన్న ఆ రూపానికి కొంత వ్యవధి, కొంచెం వ్యత్యాసం, కొంచెం గ్యాప్, కొంచెం స్థలం మనకు కనిపిస్తూ ఉంటుంది. అవి ఏమిటి అనేది కనుక గమనిస్తే నా అనేదేమో ఎక్కడైతే మనం ప్రారంభించామో మొదలుపెట్టి చివరి దాకా అదే విధంగా వెళ్తాం. కానీ సా అనే దానికి ప్రారంభించి ఇక్కడ మనం ఒక చిన్న కమర్షియల్ బ్రేక్ అనొచ్చు, ఒక చిన్న అంతరాయాన్ని తీసుకుని ఆ తర్వాత ఇది ఇది తాకకుండా ఈ విధంగా రాయాలి. కలిపి ఉంటే నా అయింది, విడదీసి ఉంటే సా అయింది. కలిపి ఉంటే వా అయింది, విడదీసి ఉంటే పా అయింది. ఇప్పటి వరకు మనం గమనించిన 4 పాయింట్స్లో ఫస్ట్ పాయింట్ లెఫ్ట్ సైడ్కి తిప్పితే కనుక హ్రస్వము ఆ అవుతుంది, రైట్ సైడ్కి తిప్పి కనుక మళ్ళీ తీసుకొస్తే దీర్ఘము ఆ అవుతుంది. అదేవిధంగా పైన కనుక ఇస్తే ఓ అని అచ్చు అవుతుంది. పైన ఇవ్వకుండా అదే గుర్తుని పక్కన ఈ విధంగా తీసుకుని ఇస్తే కర్వు లాంటి దాన్ని అది జా అవుతుంది. అదేవిధంగా ఈ పైన పక్కన ఇవ్వకుండా ఒక ప్లస్ గుర్తు లాంటిది కనుక ఇస్తే అది ఇన్యా కక గగ ఇన్యా అని మారుతోంది. అదేవిధంగా ఇక్కడ మనము ఒక హల్లుని రాసేప్పుడు, ఒక అక్షరాన్ని రాసేప్పుడు మొదలు పెట్టినప్పటి నుంచి చివరి దాకా ఎక్కడ ఆపకుండా నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్ అంటారు కదండి, ఆ నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్ లాగా రాసినప్పుడు నా అని వస్తుంది, వా అని వస్తుంది. అదే సింగిల్ స్టాప్ పెట్టి ఇక్కడ మనకి చిన్నగా విరామం ఇచ్చి తేడానిచ్చి స్పేస్నిచ్చి చోటునిచ్చి చూపిస్తే ఇది సా అవుతోంది, ఇది పా అవుతోంది. సున్నా పూర్ణానుస్వారం. ఆ సున్నా కనుక చిన్నగా ఉండి పొడుగ్గా ఉంటే మా అవుతుంది. సైజ్ 0, ఇది సైజ్ 1. పెద్దగా ఉంటే యా అవుతుంది. అదేవిధంగా with dot, without dot. With డాట్తో చూపిస్తే కొన్ని అక్షరాలు వస్తున్నాయి, ఆ డాట్ని తొలగించి వేస్తే మరికొన్ని అక్షరాలు వస్తున్నాయి. విత్ డాట్ బిందువుతో ఉన్నవి టా ఠ తా థ. అదే విధంగా ఏమి మార్పు లేకుండా ఈ బిందువుని తొలగించి రాస్తే ఠా కాస్త రాగా మారుతుంది, ఠా కాస్త ఠాగా దా ధాగా మారుతుంది. అదే విధంగా ఉన్న అక్షరానికి ఉన్న హల్లుకి ఇంకా కొంచెం చిన్న గుర్తుని చేరిస్తే అది కూడా వర్ణమాలలోనే ఉంది, దాన్ని కూడా మనం హల్లుగానే చూస్తున్నాము. కొంతమంది మాత్రం సంయుక్త హల్లు అని అంటున్నారు. ఏ విధంగా మనం అయ్యి అవ్వు సంయుక్త స్వరాలు అనుకున్నామో ఈ క్ష అనేది కూడా సంయుక్తము అని అంటున్నారు. ఈ కాలాగానే రాస్తున్నాము, రాసిన తర్వాత ఈ విధంగా ఒకటి ఇస్తున్నాము. ఇది క్ష అనే సంయుక్త హల్లు. అంటే ఇప్పుడు వర్ణమాల మొత్తంలో చూసుకుంటే మనకి 3 సంయుక్తాలు కనిపిస్తాయి. ఒకటి ఐ, ఒకటి ఔ, ఒకటి క్ష.
ఆ ఈ అయినప్పుడు ఐ అవుతుంది, ఆ ఉ అయినప్పుడు ఔ అవుతుంది, క ష కలిసినప్పుడు క్ష అని వస్తుంది. కానీ వీటిని ఈ సాంప్రదాయంలో కానీ వ్యాకరణంలో కానీ అలంకారికులు కానీ ఎవరు కూడా వీటిని గట్టిగా సంయుక్తాక్షరాలే అని చెప్పట్లేదు. ఎందుకంటే సంయుక్తాక్షరాలు అనేవి మనం వేరేగా నేర్చుకుంటున్నాం. ఏ హల్లుకి వేరే హల్లు ఒత్తుగా వచ్చి చేరిందో అది సంయుక్తాక్షరము అని నేర్చుకుంటున్నాం. మనకి తికమక కలుగుతుంది, మన మేధ దాన్నంతా తట్టుకుని సరిగ్గా మళ్ళీ పెట్టగలుగుతుంది లేదు అనే సదుద్దేశంతో ఈ అలంకారికులు ఈ మూడింటిని యథాతథంగా అలాగే ఉంచేసి వాటికి ఏమీ చెప్పట్లేదు. మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ రెండు సంయుక్త స్వరములు, ఈ క్ష అనేది మాత్రం సంయుక్తంగా క ష మిళితమై ఉన్న హల్లు అని మనకి వివరిస్తున్నారు. అదే విధంగా ఇక్కడ మనం ఎప్పుడు కూడా తొందరగా అది ఇదేనేమో, అరే మీరు మా అన్నయ్య లాగానే ఉన్నారండి, అరే మీరు మా అమ్మగారు లాగానే ఉన్నారండి, same to same, ditto to ditto, ఏం తేడా లేదు అంటారు కొందరు. కానీ నిశితంగా చూస్తే ఏదో చిన్న తేడా ఉంటుంది. ఆ నిశితంగా చూడకుండా మామూలుగా స్థూలంగా చూసేసామనుకోండి ఒక్కటిగానే అనిపిస్తాయి. అదే విధంగా తెలుగు లిపికి పరిచయం లేని వాళ్ళకి, తెలుగు లిపిలో ప్రవేశం లేని వాళ్ళకి, తెలుగు లిపిని కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళకి కొన్ని వర్ణములు మన తికమక పెట్టే ఆస్కారం ఉంటుంది. వాటి రూపురేఖలు చాలా వరకు ఒకటిగానే ఉండటం వల్ల ఇది మనకి అనిపిస్తూ ఉంటుంది. అవి ఏమిటి అంటే ఈ శనివారంలో స అలా ఎక్కడ తేడా ఉందండి? ఇది ఈ అలాగాని ఇక్కడ వరకు మీకు అంతా ఒకటిగానే ఉంది చూసుకోండి. దీన్ని మాత్రం శాకి ఇటు ముందుకు వచ్చింది, అలాకొచ్చేప్పటికి ఏమైంది, ఇటు ముందుకి ఇలా తిరగకుండా ఇలాగే ఉన్నది, ఇటు తిరుగుతుంది. అంటే ఇటు ముందు తిరిగే బదులు ఇటువైపు రాగానే అలా అవుతుంది. మళ్ళీ ఒకసారి రాస్తుందాము. ఇది స ఇంతవరకు ఒకటిగానే ఉంది, దీనికి దానికి చూసుకోండి. ఇది కిందకు వచ్చింది ఇలా, అలాకి పైకి వెళ్ళిపోయింది. ఇది ఇలా కిందకి తిరగకుండా పైకి వెళ్ళిపోయి చిన్న సున్నాని చుట్టుకుంది. అదే విధంగా ఒక గీత ఉన్నప్పుడు అచ్చుల్లో ఏ అనేది హ్రస్వంగా ఉన్నప్పుడు ఎలా ఉందో దీర్ఘంగా ఉన్నప్పుడు కూడా అలాగే ఉంటుంది, ఏమీ మార్పు లేదు. ఇంతవరకు మీరు గమనిస్తే ఇవి రెండు ఒకటిగానే అనిపిస్తాయి. కానీ ఈ పైన ఇచ్చిన దీని వల్ల, ఈ గుర్తు వల్ల అర్ధచంద్రాకారం తిరగవేసి ఉంటే ఎలా ఉంటుందో ఆ గుర్తు వల్ల ఇది దీర్ఘము, ఇది హ్రస్వము. గుర్తు ఉన్నది దీర్ఘము, గుర్తు లేనిది హ్రస్వము అని మనం గమనించుకోగలుగుతాం. అదే విధంగా ఓ కూడా ఇవి రెండు ఈ పైన ఈ కొంచెం తీసేస్తే ఇవి రెండు ఒకటిగానే ఉంటాయి. ఈ విధంగా ఒక చిన్న వంకిని పెట్టడం వల్ల ఇది దీర్ఘము, ఇది హ్రస్వము అని మనకి తెలుస్తుంది. అదే విధంగా చాలా మంది చాలా పెద్ద పెద్ద విద్వాంసులు కూడా, నాలాంటి వాళ్ళు కూడా పప్పులో కాలేస్తారు, తప్పులో కాలేస్తారు, కానీ అన్నీ వచ్చు అని అనుకుంటూ ఉంటాను. అదే విధంగా చాలా మంది ఈ అ రాసేటప్పుడు ఇక్కడ కూడా పెట్టేస్తారు. అలా పెట్టకూడదు. ఎడమ వైపు మాత్రం తిరగేసిన మూడులాగా ఉంటుంది, కుడివైపు మాత్రం మన జే తిరగేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అంటే ఇటువైపు మొదలుపెట్టి ఇక్కడ అఖండంగానే ఉంటుంది. మనం ఈ 10 విషయాలని కనుక ఒకటికి 2 సార్లు గమనిస్తే, అభ్యాసం చేస్తే అసలు పొరపాట్లు రమ్మన్నా రావండి. మన్ని చూసి భయపడిపోతాయి, అమ్మో వీళ్ళ దగ్గరికి మనం వెళ్ళేది అని. ఇది నిజం, నమ్మండి నేను చెప్తున్నది. ఆ తర్వాత మనము ముందు మాట్లాడుకున్నట్టుగానే ఒత్తుల గురించి మాట్లాడుకోవడానికి వచ్చేస్తున్నాం. ఈ ఒత్తులు ఎప్పుడూ కూడా 3 రకాలుగా ఉంటాయి. ఒకటి పూర్తిగా మార్పు చెందేది, ఒకటి తలకట్టుని మాత్రం తీసేసుకునేది, ఇంకోటి అసలు మార్పు చెందనిది. ఈ మార్పు చెందనిది ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఖ అనేది క ఖ వర్గ ఇక్కు మహాప్రాణము, ఇది అదే విధంగా ఉంటుంది. ఇక్కడ ఒత్తుగా వచ్చింది, ఇక్కడ అక్షరంగా వచ్చింది. అదే విధంగా ఉన్నప్పటికీ కూడా పదములో ఉన్న అదే వరుసలో కనుక ఉంటే అది అక్షరము. ఆ విధంగా కాకుండా పదము కింద కనుక వచ్చి ఉంటే అది ఒత్తు. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మనం ఇక్కడ కాక్ష గురించి మాట్లాడుకున్నాం కదండి. ఈ క్ష అనేది దాని కింద సామాన్యంగా ఎక్కడ ఒత్తు అనేది రాదు. దానికి ఉదాహరణే రక్షకుడు. ఇది ఒక ప్రత్యేకమైన హల్లు, దాని కింద వచ్చి ఏ ఒత్తు కూడా ఉండదు, ఏ ఒత్తుకి కూడా స్థానాన్ని ఇవ్వదు. అదే కాకుండా ఇక్కడ మనం చూస్తున్నాం, ఇవి పూర్తిగా మార్పు చెందేవి. పదంలో ఇక్కడ వర్ణం వచ్చింది, ఆ వర్ణము యొక్క ఒత్తే ఇక్కడ వచ్చింది. కర్కశము, క అనే హల్లు తన ఒత్తిని తీసుకొచ్చుకుని కర్కశము అనే పదాన్ని మనకి అందించింది. అదేవిధంగా త అనే హల్లు తన ఒత్తిని తీసుకొచ్చి తప్తము అనే పదాన్ని అందించింది. నా అనే హల్లు తన ఒత్తిని తీసుకొచ్చి నగ్నము అనే పదాన్ని మనకి అందించింది. మా అనే హల్లు మా ఒత్తిని తీసుకొచ్చి మర్మము అనే పదాన్ని అందించింది. ఇక్కడ మీరు చూస్తే ఈ మొదట ఉన్నవి హల్లులు, అక్షరాలు. ఈ అక్షరాలకి ఉన్న ఒత్తులు అంటే క అనే దానికి క ఒత్తు, త అనే దానికి తా ఒత్తు, నా అనే దానికి నా ఒత్తు, మా అనే దానికి హల్లుకి మా ఒత్తు. ఇవి ఈ పదంలోనే ఆ అక్షరము ఉంది, దాని ఒత్తు కూడా ఉంది. ఇక్కడ చూస్తే ఈ క్ష అనేది ఏ ఒత్తుని కూడా రానియదు. సరే, తలకట్టు లోటు ఉన్నవి ఏమిటి అనేది కూడా మనం చూసుకోవాలి కదా. మచ్చికి అది మీ అందరూ గుర్తిస్తారు. ఏదైతే అక్షరం లాగానే ఉంటుందో ఇక్కడ ఉంది ఖాళీ, ఇది తీసేసారు, ఒత్తు అయిపోయింది. అది చూడంగానే గుర్తుపడతాం. ఇక్కడ రెండు సేమ్, ఇది కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ జా ఏ స్థానంలో ఉందో ఇక్కడ కూడా జా అదే స్థానంలో ఉంది. కింద ఉన్నది మాత్రం ఒత్తు, ఇక్కడ ఉన్నది మాత్రం అక్షరము, హల్లు. ఈ విధంగా ఈ పదాలలో ఉండే చిన్న చిన్న లిపి దోషాలని గమనించటానికి మనము ఈ అంశాల మీద కొంచెం నిశితంగా గమనించి ప్రాధాన్యత కనుక వహిస్తే, అభ్యాసం చేస్తే ఏదైనా కూడా అరిచేతిలో ఉసిరికాయ, కరతలామలకం. నేను ఇప్పటితో ఈ పదములు సరిచేయటం, పదముల లిపి సరిచేయటం అనే ఎపిసోడ్స్ని ముగించి ఇంకొక కొత్త విధానంతో మీ ముందుకు వచ్చేందుకు ప్రయత్నిస్తాను. మీకు ఇంకైనా కొత్త విషయాలు తెలిస్తే కామెంట్స్ రూపంలో పెడతారని ఆశిస్తూ నమస్తే. జై తెలుగు.